నమస్తే, welcome to plus TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త TKV Raghavan గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఇప్పుడు చాలామంది వాహనాలు అంటే ఇప్పుడు అందరికీ ఉన్నాయండి. ఇంకా పెద్ద వాహనానికి కానించి చిన్న చిన్న ఉన్నాయి. అయితే వీటి వెనక ఏదైనా ఒక మంత్రం అంటూ రావచ్చు, అంటే రాసుకుంటే మంచిదంటారా, ప్రమాదాలు జరగకుండా ఆ విధంగా ఒక రక్షణ అనుకోండి ఇంకా వాహనాలకి.
దానికి అందరికీ ఆశీర్వచనం చెప్తూ ముందుగా ఒకటి తమాషా మాట చెప్పాలి. వాహనం చేతుల్లో మనం ఉన్నామా, మన చేతుల్లో వాహనం ఉందా, అది చూసుకోవాలి.
ఓకే.
అంటే ఏమిటి, మనం దాన్ని జాగ్రత్తగా నడిపేయడం బాధ్యత మనది. ఇటీవలి కాలంలో మనం నడపడం కంటే ఎదటివాడు సరిగ్గా నడుపుతాడో చూసుకోవాల్సి వస్తుంది పరిస్థితి, అందుకని అవుతుంది.
అవును
సరే, ఇది సరదాగా అన్నది ఇది. మరి vahana pooja అని చేయించుకుంటాం కదా దేవాలయాల్లోనూ, అక్కడ మంత్రాలు చదువుతారే, కానీ మామూలు సాధారణ మంత్రాలు చదువుతారు.
అవునండి.
వాహనాల కోసం అని చెప్పి మంత్రం, చక్కటి మంత్రం ఉంది. పరమశివుడికి నంది వాహనము, విష్ణువుకి గరుత్మంతుడు వాహనము, ఇలా ఉన్నాయి. మిగిలిన చోట్లంతా కూడా భక్తులు నేను నీకు వాహనం అవుతాను కోరుకున్నారు. ఒక్కటే ఒక్క శాల్తీకి నువ్వు నాకు వాహనంగా ఉండవయ్యా అని అడిగారు.
అండి.
ఎవరైనా గరుత్మంతుడు, గరుత్మంతుడిని శ్రీ మహావిష్ణువు కోరాడు, నువ్వు నాకు వాహనంగా ఉండు అని. అందుకని గరుత్మంతుడి వాహనంగా కలిగిన స్వామికి సంబంధించిన గరుడ వాహనానికి సంబంధించి ఆ శ్లోకం చెప్పుకుంటే వాహనం క్షేమంగా ఉంటుంది, శుభంకరంగా ఉంటుంది. అంతేకాదు, ట్యాక్సీల వాళ్ళు ఇలాంటి వాళ్ళు కూడా, వాహనం ఉన్నవాళ్ళు కూడా ఓపిక ఉంటే పొద్దున్నప్పుడు అంటే బయటికి వెళ్ళే ముందు ఒక చిన్న హారతి కర్పూరం బెళ్ళతోటి హారతి ఇచ్చేయడం, తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి పడడం, అంతే. ఓపిక లేదు కాస్త పసుపు కుంకుమ వేసేయడం, అంతే. ఇక వాళ్ళకి ఎప్పుడూ కూడా ప్రమాదాలు అన్నవి జరగనే జరగవు. ఆ శ్లోకం కూడా చెప్తాను. ఓపిక ఉంటే ఎక్కువ సార్లు చదవటి ఇరవై ఏడు సార్లు, లేదు మూడు సార్లు అనుకోండి. ఆ కార్డు మీద రాసి ప్యాకెట్లో కానీ టూల్ బాక్స్లో కానీ పెట్టుకోవచ్చును, సరిపోతుంది. ఆ శ్లోకం చెప్తాను ఇప్పుడు. నమస్ నమః పన్నగనద్ధాయ వైకుంఠ వశవర్తిని శృతి సింధు సుధోత్పాద మందరాయ గరుత్మతే.
నమః పన్నగనద్ధాయ అంటే పాములండి చీల్చివేసేవాడు ఆయన మహానుభావుడు.
హ్మ్. అవును.
తనద తాను చీల్చడు, ఇబ్బంది పెడితేనే చీల్చాడు పాముల్ని. నమ పన్నగనద్ధాయ వైకుంఠవశివర్తినే. ఆయనకి నివాస శయ్య ఆసన పాదుక ఇన్ని పనులు చేసి పెట్టేవాడు. అంతేకాదు దాస సఖ వాహనం ఇన్ని పనులు చేసేవాడు పాపం. అలాంటి పెద్ద మనిషి వాళ్ళిద్దరూ, ఆదిశేషుడు గరుత్మంతుడు కూడా. అందుకని వైకుంఠవశవర్తిని శృతి సింధు సుధోత్పాద మందరాయ గరుత్మతే. వేదాలనేవి సముద్రమైతే ఇతను మందరపడుతున్నలాంటి వాట. ఎంచేత తెలిసిన ఆ గరుత్మంతుడి కళ్ళు గాయత్రి ఛందస్సు, రెండు రెక్కలు బృహత్తు రథంతరం అనే మంత్రాలు. ఆ సాక్షాత్తుగా వేదమే శరీరం అవుతుంది. గోళ్ళు ఉంటాయి, మూడు గోళ్ళు ముందుకి ఓ గోలు వెనక్కి, ధర్మ అర్థ కామ మోక్షములు ఆ నాలుగును. మూడు ముందుకుంటాయి, మోక్షములు వెనకాలే ఉంటుంది, గమనించండి. అలాంటి వాడు గరుత్మంతుడు. అంచేత గరుత్మంతుడు వేదాత్మ విహగేశ్వర తార్క్ష్య శృతీనాం అని చెప్పి వేదమంత్రం కూడా ఉంది. అందువల్ల ఎక్కడా ప్రమాదాలు జరగవు గరుత్మంతుడిని నమస్కరించినట్టయితే. ఇంకొక్కటే మాట చెప్పి ఆపుతాను. మిగిలిన పక్షులకి గరుత్మంతుడికి తేడా ఏమిటంటే, తను పట్టదలుచుకుంటే చీమ కూడా కంటికి కనిపిస్తా అంత ఎత్తు నుంచి పడాల్సి వస్తే ఇక మధ్యలో అవాంతరం లేకుండా తిన్నగా వచ్చి పడతాడు. మ్యాథమెటిక్స్లో ప్రొజెక్టైల్స్లో చాప్టర్ ఉంది, దానికి ఉదాహరణగా గరుత్మంతుడిని చెప్తారు. అది విశేషం. అలాంటి వాడు అనమాట. అంటే లక్ష్య శుద్ధి, ఎక్కడ ఇంక మధ్యలో ఎక్కడ ఆగడు, కావాల్సిందేదో వెతుక్కుంటాడు, చక్క దాని మీదకే పెడతాడు కరెక్ట్గా. అది గరుత్మంతుడి గొప్పతనము. అందుకని గరుత్మంతుడి వాహనం. లేదు హనుమంతుడి ఫోటో పెట్టుకోండి, నందీశ్వరుని ఫోటో పెట్టుకోండి, తప్పేం లేదు.
రక్షణగా.
ఇది ఈ శ్లోకం. అది
ఇంకొకసారి అండి ఆ శ్లోకం.
నమ పన్నగనద్ధాయ వైకుంఠ వశవర్తినే శృతి సింధు సుధోత్పాద మందరాయ గరుత్మతే. అది మనం స్క్రీన్లో వేద్దురు కానీ నెమ్మదిగాను అది చూసుకోవచ్చు, పర్వాలేదు,
సో అదే మనం ఒకవేళ రాసుకునైనా మనం పాకెట్లో పెట్టుకోవచ్చు, లేకపోతే కొంతమంది ఇప్పుడు వాహనాలు వెనక ఇట్లా స్టిక్కర్స్ లాగా వేయించుకోవడం ఇలా కూడా వేయించుకోవచ్చు అండి
చేసుకో చేసుకోవచ్చు. స్టిక్కర్ పెట్టుకోవచ్చు, స్టిక్కర్లా కూడా పెట్టుకోవచ్చు, తప్పేం లేదు.
ఆ మంత్రం అనేది.
అది హనుమంతుడి బొమ్మ కూడా పెట్టుకోవచ్చు.
ఇంకా
చేత హనుమంతుడు గారు చూడండి, సముద్రం దాటి వెళ్ళాడు, ఎన్ని ఇబ్బందులు వచ్చాయి, ఎక్కడ ఉదరం సన్మానం అయినా కూడా వస్తాను లేవయ్యా విడిపోయాడు.
సురస వచ్చి టెస్ట్ చేసింది, బాగుందమ్మా బాగుంది. లంకిని చితకొడిచాడు, ఇక్కడ ఆగలేదు మధ్యలో, అదే అల్లా వెళ్ళాలట.
ఆ!
అందుకే హనుమంతుడిని కూడా వాడతాం మనం, పెట్టుకోవచ్చు,
హ్మ్. హ్మ్. ఇప్పుడు వాహనాలకి సంవత్సరానికి ఒకసారి పూజలు అవన్నీ చేస్తూ ఉంటారండి.
చేస్తాం.
నెలలో ఎప్పుడైనా చేయొచ్చంటారా ఇప్పుడు విధంగా?
నెలలో కూడా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ నాడు కానీ వాళ్ళ నక్షత్రం ఉన్న రోజున కానీ చేసుకోవచ్చు.
హ్మ్.
అది మనకి విష్ణు ధర్మోత్తరం అనే గ్రంథం చెప్పింది.
హుహు.
నక్షత్రం తెలిస్తే నెలకోసారి వస్తుంది నక్షత్రం, డేట్ ఆఫ్ బర్త్ డేట్ ఉంది కదా, దాన్ని బట్టి చేసుకోండి హాయిగా, ఏం పెద్ద కష్టం లేదు.
అవునండి. హ్మ్.
దాన్ని కూడా ఏం కష్టమమ్మా, ఆ రోజు పొద్దునే కథ గుప్పుడు ఉప్పు తీసి ఇలా ఇలా దిష్టి తీసేసి ఓ హారతి కర్పూరం వెలిగించండి, వచ్చిన బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి, అయిపోయింది పూజ.
హ్మ్. హ్మ్.
vahana pooja చాలా తేలికమ్మా. కానీ మన వాళ్ళు అలా చేస్తే నమ్మరు కనుక గుళ్ళలోనూ నూట యాభై రూపాయలు మూడు వందలు పెడుతుంటారు.
అవునండి.
మనకి నమ్మకం తక్కువ కదా తేలిగ్గా చేస్తే.
ఆ!
అది చేయండి.
అందుకనమాట. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు.
నమస్కారం.
ధన్యవాదాలండి.